మకర సంక్రాంతి. మకర సంక్రాంతి అంటే ఏమిటి? సూర్యుడు దిశ మార్చే రోజు, మన జీవితానికి కొత్త వెలుగు పుట్టే రోజు. మకర సంక్రాంతి అంటే సాధారణ పండుగ కాదు, కాలమే మలుపు తిరిగే పవిత్ర క్షణం. ఈ రోజున సూర్యుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే దాని అర్థం ఏమిటి? మకర రాశిలో ప్రవేశిస్తాడు సూర్యుడు. అర్థం ఏమిటి అంటే చీకటి తగ్గుతుంది, వెలుగు పెరుగుతుంది, ఆశకు ఆరంభం అవుతుంది. అందుకే దీన్ని మనం ఉత్తరాయణ పుణ్యకాలం అని అంటారు. పొలాల్లో పంట పండింది, రైతు ముఖంలో చిరునవ్వు వెలిగింది, ఇంట్లో పొంగలి పొంగింది. దేవుడికి మనం చెప్పే ఒక్క మాట కృతజ్ఞతలు. భోగి మంటల్లో పాత బాధలు కాలిపోతాయి, నిరాశలు బూడిదవుతాయి. సంక్రాంతి రోజు కొత్త బట్టలు వేసుకోవడమే కాదు, కొత్త ఆలోచనలు ధరించాలి. చిరుతిళ్ళు బెల్లంలాగా మన మాటలు తీపిగా ఉండాలి. పిండి వంటల్లాగా మన బంధాలు బలంగా ఉండాలి. ఈ మధ్యకాలంలో బంధాలు అనేవి సన్నగిలుతున్నాయండి. కాబట్టి పిండి వంటల్లాగా మనకి సంక్రాంతి పండుగ ఏం తెలియజేస్తుందంటే మన బంధాలు బలంగా ఉండాలని తెలియజేస్తుంది. మకర సంక్రాంతి చెప్పే సందేశం ఒక్కటే, పాతదాన్ని వదిలేసి, అంటే ద్వేషం కానీ ఏదైనా ఒకరి పట్ల మనకున్నది వదిలేసి వెలుగు వైపు నడవడమే నిజమైన పండుగ. మార్పు అనేది చేసుకుంటూ వెలుగు వైపు నడవటమేనండి నిజమైన సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి మీ జీవితంలో కొత్త ఆశలు, కొత్త శక్తి తీసుకురావాలని కోరుకుంటున్నాను. అలానే నా ఛానల్ని అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క అమూల్యమైన కామెంట్ పెడతారని కోరుకుంటూ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.